ఏం భయపడకూడదు.
పెట్టుకున్నాడు. ఫోర్త్ ప్రైజ్ ఈ యొక్క అందమైన ముగ్గు వేసి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు విరవాడ గ్రామంలో యువకులంతా పెద్దలతో కలిసి ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొన్నారు. చాలా మంచి మంచి కాన్సెప్ట్స్, మంచి మంచి థీమ్స్తో ముగ్గులు వేయడం జరిగింది. ఎవరికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలో కూడా కన్ఫ్యూజ్ చేసే విధంగా అందరూ కూడా బాగా వేయడం జరిగింది. కొంతమంది మహిళలు ప్రతి థీమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఆలోచన విధానం ఎంత బాగుందా అని చెప్పేసి అనిపించే విధంగా వాళ్ళు చెప్పారు. కొన్ని చాలా అందమైన ముగ్గులు కూడా వేయడం జరిగింది. ఈ సంక్రాంతి పండుగ ఒక మహిళతో మాట్లాడుతున్నప్పుడు తను చెప్పడం, ఇక్కడ జనసేన పార్టీ వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మాకెంతో ఏదో మా తోబుట్టు ఎమ్మెల్యే అయినట్టు, ఉప ముఖ్యమంత్రి అయినట్టు భావిస్తున్నామండి. మాకు చాలా ఫ్రీడమ్ వచ్చినట్టు ఉంది. ఎందుకంటే కళ్యాణ్ గారు మహిళా పక్షపాతి, మహిళలందరికీ ఎంతో స్వతంత్రం వచ్చినట్టు అనిపిస్తుందని చెప్పి ఆవిడ చెప్పడం. అదేవిధంగా ఈరోజు ఈ ముగ్గులు పోటీ పెట్టడం ద్వారా యువకులందరూ కూడా మాకు అన్నదమ్ముల్లో మమ్మల్ని కాచే విధంగా వీళ్ళు ఉన్నారండి. వీళ్ళ ధైర్యం చూసుకుని మేము బయటకు వచ్చి ఈరోజు ఈ పోటీలో పాల్గొనే విధంగా ఉందని చెప్పేసి ఆవిడ చెప్పడం మాకు చాలా సంతోషం అనిపించింది. ఈ పండుగ మన అందరి జీవితాల్లో కూడా సుఖ సంతోషాలు ఉండాలి. ఈ పండుగ, ఈ సంవత్సరం ఉన్న ఈ పండుగ చాలా ముఖ్యమైనది. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుపుకునే మొట్టమొదటి పండుగ కాబట్టి ఇది చాలా బాగా సెలబ్రేట్ అవుతుంది. వచ్చే సంక్రాంతి కల్లా మరింత అభివృద్ధి దిశగా పిఠాపురం నియోజకవర్గం వెళ్తుంది. విరవాడ గ్రామం గురించి చెప్పాలంటే బేసికల్గా మాది కందరాడ. ఇక్కడ పోడుదొడ్డు అని చెప్పేసి ఒక పొలాలు ఉంటాయన్నమాట. ఇక్కడంతా కూడా మా నాన్నగారు, మా చిన్నాన్నలు, ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా అన్నదమ్ముల్లా అక్కడ వ్యవసాయం చేసుకుంటూ ఉండేవారు. ఇక్కడ చాలామంది మెడికల్ రిప్రజెంటేటివ్, మిగిలిన వాళ్ళందరూ కూడా నాకు చాలా ముందు నుంచి కూడా స్నేహితులు అవడం వల్ల మేమందరూ కూడా అన్నదమ్ముల కింద మేము కలిసి ఉండడం. జనసేన పార్టీలో జాయిన్ అయిన తర్వాత మొట్టమొదటి మెడికల్ క్యాంప్ కూడా మేము విరవాడ గ్రామంలో పెట్టడం, అది అత్యద్భుతంగా విజయవంతం అవడం. ఆ మెడికల్ క్యాంప్లోనే పవన్ కళ్యాణ్ రావాలి, పిఠాపురం మారాలనే కాన్సెప్ట్ తీసుకురావడం, ఆ నినాదం చాలా బలంగా కళ్యాణ్ గారి దృష్టికి చేరడం, ఆయన ఇక్కడి నుంచి పోటీ చేయడం, పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయన ఘన విజయం చేకూర్చడం జరిగింది. కాబట్టి మా పవన్ కళ్యాణ్ రావాలి, పిఠాపురం మారాలనే కాన్సెప్ట్ మొదలైంది విరవాడ గ్రామంలో. కాబట్టి విరవాడ గ్రామ ప్రజలందరికీ కూడా నేను ఒక్కసారి thanks చెప్పుకుంటున్నాను. ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించిన విరవాడ యూత్ మరియు పెద్దలందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ కృష్ణుడి టెంపుల్ కాడ అనేక కార్యక్రమాలు జరగాలని, మహిళలందరికీ పెద్దపీట వేసే విధంగా ఇలాంటి అనేక కార్యక్రమాలు మీరు త్వరలో చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.